Vishnu రూపాయ నమః శివాయ. శ్రీ విద్య ప్రేక్షకులకి స్వాగతం. ఎవరైతే మన ఈ ఛానల్ని ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోలేదో వాళ్ళందరూ ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకంటే ఈ ఛానల్ లోపల జ్యోతిషం విషయం గురించి చాలా కొత్త కొత్త విషయాలు రాబోయే రోజుల్లో చెప్పడం జరగబోతుంది. రహస్యాతి రహస్యాలు చాలా ఈజీగా ఎలా తెలుసుకోగలుగుతారు, జ్యోతిషాన్ని మీరు ఎలా నేర్చుకోగలుగుతారు, దాని గురించి ఈ ఛానల్ లోపల చాలా వీడియోలు చెప్పడం జరిగింది. ఇక రాబోయే రోజుల్లో కూడా చాలా చెప్పడం జరగబోతుంది. కాబట్టి తప్పకుండా ఈ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఇన్స్టాగ్రామ్ ఛానల్ కూడా ఫాలో అవ్వడానికి ప్రయత్నించండి. ఇన్స్టాగ్రామ్ ఛానల్ లోపల డైలీ ఫలితాలతో పాటు డైలీ పరిహారాల గురించి కూడా చెప్పడం జరగబోతుంది. కాబట్టి మీకు ఈజీ అవ్వడానికి ఇన్స్టాగ్రామ్ ఛానల్ లోపల పిక్చర్తో పాటు అంటే ఎలా చేయాలి విధి ఆ రకంగా కూడా దాని అనుసారంగా ఇన్స్టాగ్రామ్ ఛానల్ లోపల పోస్ట్ చేయడం జరగబోతుంది. అక్కడ కూడా తప్పకుండా ఫాలో అవడానికి ప్రయత్నించండి. శ్రీ విష్ణు రూపాయ నమః శివాయ. శ్రీ విద్య ప్రేక్షకులకి ఈరోజు స్వాగతం. 1 మే 2024 రోజున దేవగురు బృహస్పతి మేషరాశిని వదిలేసి వృషభ రాశి లోపల ప్రవేశించబోతున్నాడు. ఇక్కడ దేవగురు బృహస్పతి వృషభ రాశిలో ప్రవేశించిన తర్వాత ప్రత్యేకంగా కొన్ని రాశుల వారికి దీని ప్రభావం విశిష్టంగా అయితే అనుకూలంగా ఉండబోతుంది. మరి కొన్ని రాశుల వారికి దీని ప్రభావం కాస్త ప్రతికూలంగా అయితే ఉండబోతుంది. ఏ రాశి వారికి ఎలా ఉండబోతుంది అదైతే మనం తెలుసుకోబోతున్నాము. దానికన్నా ముందు ఒక విషయం ఏంటంటే జాతకంలో దేవగురు బృహస్పతి ఎలా ఉన్నాడో ముందు చూసుకోండి. ఎందుకు అలా అంటే నేను ఎప్పుడైతే దేవగురు బృహస్పతి మంచి పరిణామాలు చెప్తుంటానో అప్పుడు మీ జాతకంలో దేవగురు బృహస్పతి కనుక స్థితి సరిగ్గా లేకపోయినట్లయితే గోచరంలో ప్రభావం అంటే 100% దొరకాల్సిన ప్రభావం లోపల మీకు 70% 60% అయితే దక్కుద్ది. జాతకంలో దేవగురు బృహస్పతి సరిగ్గా లేకపోయినట్లయితే, జాతకంలో దేవగురు బృహస్పతి చాలా పవర్ఫుల్ గా కనుక ఉన్నట్లయితే, మంచి స్థితిలో మంచి భావాల్లో మంచి యోగ స్థితిలో కనుక ఉన్నట్లయితే అలాంటి సమయం లోపల ఈ గురు బలం మీకోసం చాలా అనుకూలంగా అయితే ఉండి తీరుద్ది. కాబట్టి జాతకంలో గ్రహస్థితి అంటే జాతకంలో దేవగురు బృహస్పతి గ్రహస్థితి ఎలా ఉంది అది చూసుకొని ఈ రాశి ఫలాలు తెలుసుకోవడానికి మీరు ప్రయత్నించండి. అలాగే ఈ రాశి ఫలాలు ఏవైతే ఉన్నాయో దేవగురు బృహస్పతి రాశి పరివర్తన, ఇది మీ చంద్ర రాశి అదే రకంగా లగ్న రాశి ఆధారంగా మీరు తెలుసుకోవడానికి ప్రయత్నించండి. ఎందుకు అలా అంటే దేవగురు బృహస్పతి 1 ఇయర్ వరకు ఇదే రాశి లోపల ఉండబోతున్నాడు. కాబట్టి ఈ రాశిలో ఉండడం వల్ల దేవగురు బృహస్పతి ఎక్కువ సమయం ఉండడం వల్ల ఎక్కువ ప్రభావం కూడా పడుతుంటది. కాబట్టి లగ్న రాశి అలాగే చంద్ర రాశి ఆధారంగా మీరు తెలుసుకోవడానికి ప్రయత్నించండి. మామూలుగా చాలా మంది అంటుంటారు దేవగురు బృహస్పతి ప్రభావం తెలుసుకోవడం అంత అవసరమా అంటుంటారు. చాలా అవసరం, అంత ఇంత కాదు, చాలా అవసరము. మనకి జీవితం లోపల ముక్తి కావాలంటే గురువు కావాలి, అలాగే జీవితం లోపల భుక్తి కావాలన్నా కూడా గురువు కావాలి. గురు జ్ఞానకారకుడు, గురు సంతానకారకుడు, గురు విద్యాకారకుడు, గురు భాగ్యకారకుడు, గురు పెళ్లి కారకుడు, గురు ధనకారకుడు, గురు యోగకారకుడు, గురు అన్ని కారకుడు. కాబట్టి శాస్త్రంలో ఒక మాట చెప్పారు, దేవుడు అంటే దేవుగురు బృహస్పతి ఒక్కడే జాతకంలో కేంద్ర స్థానంలో శుభ రాశిలో కనుక ఉన్నట్లయితే జాతకంలో ఎలాంటి దోషాలున్నా కూడా దేవగురు బృహస్పతి ఆ అన్ని దోషాలను తప్పకుండా ఖండిస్తాడు. ఆ శాస్త్రంలో చెప్పిన మాట అయితే ఉంది. కాబట్టి దేవగురు బృహస్పతి ఫలితాలు తెలుసుకోవడం చాలా అవసరము. ఒకవేళ దేవగురు బృహస్పతి జాతకంలో బలం కనుక లేకపోయినట్లయితే నేను ఇతపూర్వం కూడా కొన్ని రాశులు అంటే ఇతపూర్వం కొన్ని పరిహారాలు చెప్పడం జరిగింది. గురు బలం ఎలా పెంచుకోవాలి ఆ వీడియో మీరు తప్పకుండా మన ఛానల్ లోపల వెళ్ళి చూడండి. అది వీడియో మీరు ఫాలో అయినట్లయితే మీకోసం మంచి జరిగి తీరుద్ది. అని గురు బలం ఉంటే జాతకునికి ప్రత్యేకంగా ప్రతికూలమైన పరిస్థితుల్లో కూడా ఏదో ఒక వ్యక్తి సహకారంతో పాటు ఏదో ఒక వ్యక్తి సహకారంతో మీరు ఆ పరిస్థితిని మీరు ఎదుర్కొని ముందుకు వెళ్ళగలుగుతారు. కాబట్టి అది కావాలన్నా కూడా గురు అనుగ్రహం కూడా ఉండాల్సిందే. అదృష్ట యోగం ఉంటేనే అలాంటి వ్యక్తులే చేయగలుగుతారు, లేకపోతే మామూలు వ్యక్తులు మామూలుగానే ఉండి తీరుతుంటారు. ఇప్పుడు ఈ రాశి పరివర్తన మీకోసం ఎలా ఉండబోతుంది ఇప్పుడు మనము తెలుసుకోబోతున్నాము. ధనుసు రాశి. ధనుసు రాశి వారు కనుక చూసుకున్నట్లయితే గురు బలం ఎలా ఉండబోతుంది ఇప్పుడు మనం దాని గురించి తెలుసుకోబోతున్నాము. రాశి నుంచి షష్ఠ స్థానం లోపల గురుదేవుడు గోచరం చేసుకోబోతున్నాడు. అంటే మీ రాశాధిపతి చతుర్థాధిపతి షష్ఠ స్థానంలో గోచరం చేసుకోవడం వల్ల కాస్త రాబోయే రోజుల్లో ధనుసు రాశి వారికి కొన్ని విషయాల లోపల రిస్క్ ఎక్కువ తీసుకోవాల్సి వస్తుంది. అదే రకంగా డైలీ లైఫ్ లోపల కొన్ని ముఖ్యమైన నిర్ణయాలు, ఇంపార్టెంట్ నిర్ణయాలు తీసుకోవాల్సి వస్తుంది. అంటే ప్రతిరోజు కొన్ని సంఘర్షణలు జరుగుతూనే ఉంటుంటాయి. ఆ సంఘర్షణ లోపల జయం కలగాలంటే కొన్ని ముఖ్యమైన నిర్ణయాలు, అవసరమైన నిర్ణయాలు మన అనుకూలంగా తీసుకునే కన్నా న్యాయంగా కనుక తీసుకున్నట్లయితే కొన్ని విషయాలు మీరు నెగ్గే అవకాశం చాలా ఎక్కువ అయితే ఉండబోతుంది. గురువు ఎప్పుడు కూడా తెలుసుకోండి, షష్ఠ స్థానంలో గురువు కనుక గోచరం జరిగినట్లయితే ఆ టైం లోపల కొన్ని ఆరోగ్య సమస్యలు ఎదుర్కొంటారు. ఫస్ట్ ఆరోగ్య సమస్యలు అయితే ఉంటాయి. రెండోది ఫైనాన్షియల్ లోపల కాస్త ప్రాబ్లమ్స్ వస్తుంటాయి. అంటే ఫైనాన్షియల్ లోపల ఎలాంటి రకమైన ప్రాబ్లమ్స్, డబ్బు మన దగ్గర ఉన్నా కూడా దాని నుంచి సుఖం అయితే మనం అనుభవించము, దాని నుంచి మనం సుఖం అయితే అనుభవించము. అంటే ఇండైరెక్ట్లీ చెప్పాల్సింది ఏంటంటే ఇప్పుడు ఆ హెల్త్ కనుక సరిగ్గా లేకపోయినట్లయితే మన దగ్గర ఎంత డబ్బు ఉన్నా కూడా అది వృధా లాంటిది. మూడో పాయింట్ ఏంటంటే శత్రువులు ఎంత పెరిగినా కూడా ఆ శత్రువుల నుంచి మీకు ఎలాంటి రకమైన ఇబ్బంది అయితే అస్సలు ఉండదు. ఎందుకంటే మీ రాశాధిపతి కేవలం ఆ షష్ఠ స్థానం లోపల శత్రువుల గురించి పోరాడుతున్నాడు. షష్ఠ భావం ఏదైతే ఉందో రోగం, రిపు, ధనం, రోగ రిపు రుణం అంటే అప్పు కూడా ధనం లాంటిది కాబట్టి దీని నుంచి పోరాడుతూ ఉంటారు. అంటే ఒకటి ఆరోగ్యం పట్ల పోరాటం జరుగుతుంటుంది, అప్పు గురించి పోరాటం జరుగుతుంటుంది, దాంతోపాటు శత్రువులతో పాటు పోరాటం జరుగుతూనే ఉంటుంటుంది. అని ఎవరైతే కాంపిటేటివ్ ఎగ్జామ్ కోసం ప్రిపేర్ అవుతున్నారో ధనుసు రాశి వారికి, అలాంటి జాతకులకి ఈ గోచర సమయకాలం చాలా పర్ఫెక్ట్గా అనుకూలంగా అయితే ఉండబోతుంది.
గురు ఐదో దృష్టి దశమ స్థానం పైన ఉండడం వల్ల కాస్త కార్యక్షేత్ర లోపల మీతో పాటు రాజకీయం జరిగే అవకాశం ఎక్కువ ఉండబోతుంది. అంటే రాజకీయం అంటే ఏంటంటే మీరు ఒకటి మాట్లాడుతుంటారు, అవతల వ్యక్తికి అది వేరేలా అర్థమవుతుంటది. మీరు ఒకటి చెప్పిన తర్వాత వాళ్ళది వేరే అర్థం చేసుకోవడం వల్ల కొన్ని కొన్నిసార్లు మీకు అనిపిస్తుంటే అంటే మనం ఈ జాబ్ వదిలేస్తే చాలా బాగుంటుంది, ఈ జాబ్ లోపల మనం పని చేసిన తర్వాత చాలా ఇబ్బందులతో మనం ఎదుర్కొంటున్నాము, ఇలాంటి సెల్ఫ్ మాటలు అయితే మీకు వస్తుంటారు రాబోయే రోజుల్లో. ఎవరైతే మానేయాలని అనుకుంటున్నారో అలాంటి జాతకులు ప్రత్యేకంగా ఎప్పుడైతే కుజు నక్షత్రంలో దేవగురు బృహస్పతి వచ్చుతాడో అంటే నెక్స్ట్ ఇయర్ అవుతా పరిస్థితి, అప్పుడు జాబ్ మానేయండి. కానీ ఈ ఇయర్ లోపల ఎలాంటి రకమైన అలాంటి నిర్ణయాలు అస్సలు తీసుకోకండి. ఇక నెక్స్ట్ పాయింట్ కనుక చూసుకునైతే కార్యక్షేత్రాల లోపల చిన్న చిన్న మనస్పర్ధలు, ఇబ్బందులు, కాస్త ఆర్థిక బలం లేకపోవడం వల్ల కాస్త మీ కొన్ని విషయాల లోపల అవతల వ్యక్తి బలం అయితే మీ పైన చాలా ఎక్కువ అయితే ఉండి తీరుతుంటది. గురు సప్తమ దృష్టి ద్వాదశ స్థానం పైన ఉండడం వల్ల అనవసరమైన ఖర్చులు, దాంతో పాటు తగాదాలు కూడా ఉంటూ ఉంటాయి. కుటుంబ పరంగా చేసిన పని కూడా అంత సంతృప్తిగా నిద్ర కూడా సరిగ్గా లేకపోయిన స్థితి రాబోయే రోజుల్లో ఈ ధనుసు రాశి వారికి అయితే ఉండి తీరుద్ది. ధనుసు రాశి ధనుసు లగ్నం వారు కూడా ఉండి తీరుద్ది. అన్ని దేవగురు బృహస్పతి తొమ్మిదో దృష్టి ధన స్థానం పైన ఉండడం వల్ల ఎవరైతే మీరు అంటే జాతకంలో కనుక ఆస్తులు అమ్ముకొని అప్పు తీర్చాల్సిన యోగం ఎవరి జాతకంలో అయితే ఉందో అలాంటి జాతకుల పరిస్థితి ఇప్పుడు అదే రకంగా కలగబోతుంది. అంటే ఆ భావం, ఆ యోగం యాక్టివేట్ రాబోయే రోజుల్లో అయితే కలగబోతుంది ధనుసు రాశి వారికి. కాబట్టి గురు బలం లేదని మీరు ఎలాంటి రకమైన దిగులు పడకండి. లగ్న బలం పెంచుకోండి, లగ్నాధిపతి బలం పెంచుకోండి. గురు షష్ఠ స్థానంలో ఉంటే ఒక పాయింట్ ఏంటంటే రిస్క్ అయితే మీకు ఇస్తుంటాడు. ప్రతి క్షణం మీకు లైఫ్ లోపల రిస్క్, సంఘర్షణ ఉండి తీరుద్ది. మీకు అనిపించవచ్చు, అరే నేను పుట్టిన నుంచి నాకు సుఖమే లేదని ధనుసు రాశి వాళ్ళు చాలా మంది చెప్తూనే ఉంటుంటారు. కానీ రాబోయే రోజుల్లో ఆరోగ్యపరమైన సమస్యలు రాబోయే రోజుల్లో చాలా ఎక్కువ అయితే మీరు ఎదుర్కోవాల్సి వస్తుంది. ఖర్చులు చాలా ఎక్కువ అవుతుంటే దానితో పాటు కొన్ని విషయాల లోపల పరిస్థితి ప్రతికూలంగా ఉండే అవకాశం ఎక్కువగా కనబడుతుంది. జాగ్రత్తగా ఉన్నట్లయితే అన్ని చక్కగా జరుగుతాయి. లేకపోతే మనకు అవసరం లేదు, చాలా బాగుంది కనుక అనిపించినట్లయితే తర్వాత దాని ఇబ్బంది మొదలవుతుంటది. కాబట్టి చూసి నిర్ణయం తీసుకోవడానికి ప్రయత్నించండి, చక్కగా ఉండి తీరుద్ది. గురు బలం పెంచుకోండి. మన యూట్యూబ్ ఛానల్లో వెళ్ళి ప్లేలిస్ట్లో గ్రహ బలం మీరు టైప్ చేసినట్లయితే అక్కడ గురు బలం వస్తుంది. ఆ గురు బలంలో నేను 5-6 పరిహారాలు చెప్పాను. అందులో ఒకటి ఒకటి చేసుకోండి, క్రమక్రమంగా చేసుకోండి, బాగుంటారు. అని ఒక విషయం ఏంటంటే సెల్ఫ్ కాన్ఫిడెన్స్ ప్రతి ఒక్కరికి అవసరమే. మీకు కూడా అది అవసరమే, ఎవరు కూడా అది అవసరమే. ఆత్మవిశ్వాసాన్ని పెంచుకోండి. గ్రహ బలం ఎంత ప్రతికూలంగా ఉన్నా సరే మన సంకల్ప బలం కనుక బలంగా ఉన్నట్లయితే మనల్ని ఎవరు ఏం చేయరు. సంకల్ప బలం, దైవీ బలం కనుక తోడైనట్లయితే ఆ భగవంతుడి ఇచ్చతోటే మన అనుకున్న పనులు తప్పకుండా అవుతుంటాయి. కాబట్టి మనం కోరుకోవాల్సింది ఏంటంటే భగవంతుడు అనుగ్రహమే కోరుకోవాలి. నేను ఎన్ని పరిభాషలు చెప్పినా, ఎన్ని పరిహారాలు చెప్పినా, ఎన్ని ప్రెడిక్షన్ చేసినా కూడా ఆ భగవంతుడు కోరిక ఉంటేనే జరుగుద్ది, లేకపోతే అస్సలు జరగదు. నేను చెప్పబోయే విషయాలు కేవలం గ్రహమానంగా అయితే ఉంటాయి, కానీ భగవంతుడు ఏదైతే అనుకుంటున్నాడో అదే జరిగి తీరుద్ది. కాస్త రాబోయే రోజు అంటే ప్రకృతి ఆపద వల్ల ధనుసు రాశి వారు సంపాదించిన డబ్బు ధనుసు రాశి వారు సంపాదించిన డబ్బు ఏదైతే ఉంటుందో అటు పక్క నుంచి లాసెస్ అయ్యే అవకాశం ఉండబోతుంది. ప్రత్యేకంగా బిజినెస్ మ్యాన్స్ ఎవరైతే ఉన్నారో ధనుసు రాశి వారు, వాళ్ళ కొన్ని విషయాల లోపల ఇబ్బందికరమైన స్థితి అయితే ఉండబోతుంది. జాగ్రత్తగా ఉండడానికి ప్రయత్నించండి, అన్ని చక్కగానే జరుగుతుంటాయి. శ్రీమాత్రే నమః.